హరే కృష్ణ. ముక్కోటి ఏకాదశి. ఈ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అని కూడా పిలుస్తాము. అయితే ఈ రోజున సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు పాలకడలిపై నుండి శ్రీరంగానికి వస్తాడని ఒక నానుడి ఉంది. అదేవిధంగా తిరుమలలో కూడా భక్తులు ఉత్తర ద్వారం ద్వారా సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవడానికి ఎంతో కుతూహలంతో వెళుతూ ఉంటారు. స్వామిని ఉత్తర ద్వారం నుండి వెళ్ళి దర్శించుకోవడానికి గల ఆంతర్యం ఏమిటి అంటే, ఉత్తర ద్వారం గుండా వెళ్ళి స్వామిని దర్శించుకుంటే మోక్షం పొందవచ్చు అనుకుంటారు. అంతేకాదు, ఉత్తర ద్వారం అంటే జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది అనే ఒక ఉద్దేశ్యం కూడా ఉంటుంది. ఇలా స్వామిని దర్శించుకోవాలని, ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలని చాలామంది భక్తులు తిరుపతికి వెళుతూ ఉంటారు. కానీ ఇంత దూరం నుండి ప్రయాసపడి అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ జనంలో అమ్మో బాబోయ్ అనుకోవడమే సరిపోతుంది. కానీ దేవుణ్ణి స్మరించుకునే సమయం ఎంత ఉందో ఒక్కసారి ఆలోచించుకోండి అందరూ. మనస్ఫూర్తిగా ఆ స్వామిని స్మరించుకుంటూ ఎంతవరకు చూడగలుగుతున్నాం, అది కావాలి మనకి. కాబట్టి కుదిరిన వాళ్ళు వెళ్ళండి, కుదిరిన వాళ్ళు మాత్రం మీకు సమీపంలో ఉన్న ఆలయానికి వెళ్ళి స్వామి దర్శనం చేసుకోండి. ఆయన వెంకటేశ్వర స్వామి అయి ఉండొచ్చు, లేదంటే శ్రీకృష్ణ పరమాత్మ కావచ్చు, రామావతారంలో ఉన్న శ్రీరామచంద్రమూర్తి ఆలయం కావచ్చు. ఏ ఆలయానికి వెళ్ళినా స్వామిని మనస్ఫూర్తిగా దర్శించుకుంటే ఆ ఫలితం తిరుమలలో ఎంత ఉంటుందో ఇక్కడ కూడా అంతే వస్తుంది. కానీ భక్తి భావన, స్వామి మీద ఆరాధన అనేది మన మనస్సులో ఉండాలి. మనం ఎక్కడికి వెళ్ళి దర్శించుకున్నాం అనేది ముఖ్యం కాదు. ఆ భగవంతుని మీద మనకు ఆరాధన ఎంతవరకు ఉన్నది అన్నది ముఖ్యం. అదేవిధంగా మన సమీపంలో ఉన్న ఆలయానికి వెళ్ళి అక్కడ సేవ చేసినప్పటికీ కూడా భగవంతుడు ఎంతో ప్రీతి చెందుతాడు. మనం కష్టపడి ఎంతో ప్రయాసపడుతూ తిరుమల వెళ్ళి అక్కడ ఎదుటివారిని తిట్టుకుంటూ, అంటే మనకి లైన్లో వెళ్ళేటప్పుడు ఏమాత్రం కొంతమంది అడ్డొచ్చినా కొంచెం విసుగు చెందుతాం. ఆ సమయంలో వారిని ఏదో ఒక మాట అంటూ ఉంటాం. అటువంటి మాటలు అనేకంటే, అంత ప్రయాసపడే కంటే ఇక్కడ మనకు సమీపంలో ఉన్న ఆలయానికి వెళ్ళి ప్రశాంతంగా దైవాన్ని దర్శనం చేసుకుని అక్కడ ఏదో ఒక సేవ చేస్తూ ఆ రోజు, ఆ ముక్కోటి ఏకాదశి రోజు దైవనామ స్మరణతో ఆలయ సమీపంలో సమయాన్ని గడపండి. ఆ యొక్క ప్రశాంతతని మీరు గమనించండి. తిరుమల వెళ్ళినప్పుడు వచ్చే ప్రశాంతత కంటే మీకు సమీపంలో ఉన్న ఆలయానికి వెళ్ళినప్పుడు వచ్చే ప్రశాంతత ఇంకా ఎక్కువగా ఉంటుంది. కుదిరిన సమయంలో తిరుపతి వెళ్ళండి. కానీ అందరూ అదే సమయానికి వెళ్ళాలనుకునేసరికి ఏమవుతుంది, అక్కడ భక్తుల రద్దీ ఎక్కువ కావడం, మనకు ప్రశాంతంగా దర్శనం జరగకపోవడం, ఇవన్నీ కూడా అందరం గమనించిన విషయాలే. కాకపోతే కొంచెం మార్పు రావాలి మనందరిలో. ఎందుకంటే ఎవరో ఈ పండుగకి వెళుతున్నారు, ఎవరో ఇలా మంచి రోజున వెళుతున్నారు, మనం కూడా అదే రోజు వెళ్ళాలి. ఈ ఆలోచన మానుకొని ఈ మంచి రోజున మన గ్రామంలో ఉన్న ఆలయంలోనే ఈ విశేషాన్ని ఎందుకు జరుపుకోకూడదు అనే ఆలోచన ఒక్కసారి మీ మనసులో ప్రేరేపించండి, మీకే తెలుస్తుంది. అదేవిధంగా ఈ ముక్కోటి ఏకాదశి రోజున స్వామి దర్శనం చేసుకుని ఆలయంలో ఎటువంటి సేవ చేసినప్పటికీ ఆలయాన్ని శుభ్రం చేయడం కానీ, అంటే ఏకాదశి రోజునంటే ఈ ఒక్క రోజే కాదండి, ముందు రోజు కూడా ఆలయాన్ని శుభ్రం చేయడం, మామిడి తోరణాలు కట్టడం, లేదంటే ప్రసాదాలు తయారు చేయడంలో సహాయం చేయడం, ప్రసాదాలు తయారు చేయడం, ఇటువంటివి దేవుడికి సంబంధించిన ఏ పని చేసినప్పటికీ, ఏ సేవ చేసినప్పటికీ అది భగవంతునికి ప్రీతికరమైనదిగా ఉంటుంది. కేవలం స్వామి గుడికి వెళ్ళి స్వామిని చూసేస్తే మన పాపాలన్నీ తొలగిపోతాయి, మనకు పుణ్యం వచ్చేస్తుంది అనే తప్పుడు భావనను విడిచిపెట్టండి. ఈ ఏకాదశి రోజు ఉపవాసం ఉండేవాళ్ళు ముందు రోజు అయినటువంటి ద్వాదశి రోజు సాయంత్రం నుండే ఉపవాసాన్ని ప్రారంభిస్తారు. ద్వాదశి రోజు సాయంత్రం సంకల్పం చేసుకుంటారు, నేను రేపు ఏకాదశి ఉపవాసం ఉంటున్నాను అని సంకల్పం చేసుకుని ద్వాదశి రోజు సాయంత్రం కొంచెం అల్పాహారాన్ని స్వీకరించి ఉపవాస దీక్షను ప్రారంభిస్తారు. అదేవిధంగా ఏకాదశి రోజు, ఈ వైకుంఠ ఏకాదశి రోజు మాత్రం ఎటువంటి ఆహారం కానీ, పళ్ళు ఫలాలు కానీ, మంచినీరు కానీ త్రాగకుండా ఉంటే చాలా మంచి విశేష ఫలితమట. స్వామికి చాలా సమీపంగా ఉంటారని అర్థం. అంటే అవి తినకుండా ఉండి మనసంతా నేను ఎప్పుడు భోంచేస్తాను, నేను ఎప్పుడు ఫ్రూట్స్ తింటాను, ఇటువంటి ఆలోచనలు పెట్టుకోకుండా మనసులో దైవనామ స్మరణ చేస్తూ ఉంటే అది ఆ భగవంతునికి ప్రీతికరం. అంతేకాని నేను ఏకాదశి ఉపవాసం ఉంటున్నానని సంకల్పించుకుని రేపు ద్వాదశి రోజు ఏం తినాలి, ఏ సమయానికి తెల్లవారుతుంది, ఈ రోజంతా ఎప్పుడు ముగుస్తుంది, ఇటువంటి ఆలోచనతో ఈ రోజంతా గడిపితే దానికి ఏ ఉపవాస ఫలితము ఉండదు. ఉపవాసం అంటే మనందరికీ తెలిసిన మాటే, దేవునికి దగ్గరగా నివసించడం, దేవునికి సమీపంగా, భగవంతునికి సమీపంగా నివసించడం అనే అర్థమని ఆల్రెడీ మన పెద్దలు చెప్పిన మాట మనందరికీ తెలిసినదే. కాకపోతే దాన్ని ఆచరణలో పెట్టినప్పుడు ఎంతవరకు మనం పాటిస్తున్నాం మీకు మీరే పరీక్షించుకోండి. మన ఆలోచన ఎటుపోతోంది? ఈ ఏకాదశి రోజు ఉపవాసం ఉన్నారు, దైవనామస్మరణ ఎంతవరకు చేస్తున్నారు? అదేవిధంగా ఎదుటివారి విషయాల్లో మనం కల్పించుకోకుండా ఉంటున్నామా లేదా, మన ఆలోచన ఎదుటివారిపైకి వెళ్తుందా లేదా, దీన్ని కూడా మనం కంట్రోల్ చేయగలగాలి మనసుని. అప్పుడే ఏకాదశి కానివ్వండి, మరొక రోజు కానివ్వండి, మనం చేసిన పూజకు కానివ్వండి ఒక ఫలితం అంటూ వస్తుంది. కాబట్టి ఏ పూజ చేసినా, ఏ వ్రతం చేసినా, ఎప్పుడు ఉపవాసం ఉన్నా దైవనామ స్మరణలో ఆ భగవంతున్నే ధ్యానిస్తూ మనసు మరొక వైపు మరలకుండా మన ఆధీనంలో ఉంచుకోవడం ముఖ్యమైన విషయం.
రేపే వైకుంఠ ఏకాదశి కాబట్టి అందరూ కూడా మీకు సమీపంలో ఉన్న ఆలయానికి వెళ్ళి ఆ భగవంతుణ్ణి దర్శించుకుని మనస్ఫూర్తిగా స్వామి సన్నిధిలో దైవనామస్మరణ చేస్తూ మీకున్న సమయంలో ఏదో ఒక సమయంలో, అంటే ఉదయాన్నే ఏమీ తినకుండానే వెళ్ళాలి, ఉపవాసం ఉంటేనే వెళ్ళాలి, ఇటువంటి ఆలోచన కాదండి. ఆరోగ్యం సహకరించిన వాళ్ళు ఉపవాసం ఉండొచ్చు. లేదు ఆరోగ్యం సహకరించిన వాళ్ళు కొంచెం ఏదో ఒకటి అల్పాహారం తీసుకుని ఆలయానికి వెళ్ళి ఏ సమయంలో కానివ్వండి, ఉదయం కావచ్చు సాయంత్రం కావచ్చు, ఏ సమయంలోనైనా వెళ్ళి దైవ దర్శనం చేసుకుని మీకున్న కాస్త సమయాన్ని ఆలయంలో గడిపి స్వామిని సేవించుకోండి. అది కుదరని వాళ్ళు కనీసం మీ ఇంటి దగ్గర ఉన్న దేవుని పటానికైనా ఒక పుష్పం సమర్పించి ఏదో ఒక ఫలం కానీ నైవేద్యం కానీ ఏదో ఒకటి స్వామికి సమర్పించి మనస్ఫూర్తిగా దైవనామ స్మరణ చేస్తూ ఆయన సన్నిధిలో, అది ఆలయం కాకపోయినప్పటికీ కూడా అక్కడ దేవుడు ఉంటాడండి. మన మనసులో ఆలోచనను బట్టి ఉంటాడు అక్కడ భగవంతుడు. కాబట్టి మీ ఇంటి వద్దనైనా సరే దైవాన్ని స్మరిస్తూ
ఆ స్వామి సన్నిధిలో ఆవునేతితో దీపం పెట్టి
దైవాన్ని స్మరిస్తూ తప్పకుండా ఆ భగవంతుని కృప పొందండి. హరే కృష్ణ.